వందల జష్నే మిలాదున్ నబీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది అనంతపురం నగరమే కాకుండా దేశమే కాకుండా యావత్ ప్రపంచంలోనే ఈరోజు పండుగ జరుపుకోవడం సందర్భం మనం అందరం చూస్తున్నాం. ఈ మిలాదున్ నబీ సందర్భంగా దాదాపుగా ప ప్రతి మసీద్లోనూ కూడా దాదాపుగా పది పన్నెండు రోజుల నుంచి కూడా మొహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం మా ప్రవక్త అయినటువంటి ఆయన చెప్పిన విధానాల్ని ప్రజల్లో తీసుకెళ్లాలని చెప్పే ఉద్దేశంతో దాదాపుగా పన్నెండు రోజుల నుంచి కూడా అనేక టీచింగ్స్ ప్రజల్లో తీసుకోవాలని చెప్పేసి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అన్నదానాల కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఆయన చెప్పిన సందేశాలని ప్రజల్లో తీసుకెళ్లాలా, పేషెన్స్గా ఉండాలా, సహనంతో ఉండాలా, హానెస్టీగా ఉండాలా, న్యాయం వైపే మనం అంతా ఎప్పుడు మాట్లాడాలా, నీతి నిజాయితీగా ఉండాలని చెప్పేసి ముందుకి ప్రజల్లో తీసుకోవాలని చెప్పేసి ఆయన సందేశం ఇచ్చినట్టు కూడా మీ అందరూ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఖురాన్ ఉంటుంది. ఖురాన్ మనం ఇంట్లోనే పెట్టుకోవడమే కాకుండా ఇంటికి బయటికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరూ ఒక సఫా ఖురాన్ని చదివి బయటకు వెళ్తే దాని మనకి జరిగే మంచి ప్రతి ఒక్కటి కూడా దేవుడు మాకు అందరికీ సహకరిస్తారని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మనం చూసుకుంటే కనుక నగరంలో పెద్ద పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. ఈరోజు మనం ఓల్డ్ టౌన్ బర్వాస్ దగ్గర చూసుకుంటే కనుక సమర్తాజ్ కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు షకీల్ గారు కావచ్చు, తబ్రేజ్ కావచ్చు తబ్రేజ్ కావచ్చు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు పెద్ద ఎత్తున కితనాంగు
क्या उस्ताद?
మూడు వేల మంది.
దాదాపుగా మూడు వేల మందికి అన్నదాన కార్యక్రమాన్ని కూడా దాదాపుగా ఎప్పటి నుంచి కదా కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి కూడా వీళ్ళు చేస్తున్న సందర్భం కూడా మనం చూస్తున్నాం. కేవలం ఈ రోజు మాత్రమే కాకుండా ప్రతి ఒక్క పండుగలో కానివ్వండి, ప్రతి ఒక్క సేవా కార్యక్రమంలో కూడా వీళ్ళందరూ ముందుకుంటారు. వీళ్ళందరూ కూడా రాబోయే రోజుల్లో కూడా ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలా, ప్రజలందరూ కూడా ఏ సమస్య ఉన్నా మేము ఉంటామని చెప్పి ముందుండే విషయాలు మీ అందరూ తెలుసుకుంటారు. ఇప్పుడే ఇంతకు ముందు అనంత వెంకటరామరెడ్డి కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది.